ఇరవైవ శతాబ్దంలో ఈ శతాబ్దం అంతా నాదే, నేనే మొత్తం సాహిత్య రంగాన్ని ముందుకు తీసుకెళ్తానని గర్వంగా ధైర్యంగా చెప్పుకున్న దమ్మున్న కవిగా, అలాగే సాహిత్య రంగాన్ని తన కలంతో శాసించి ముందుకు తీసుకెళ్ళినటువంటి ఘనాపాటి, ఎన్నో సంఘాలకు విప్లవ అభ్యుదయ సంఘాలకు అధ్యక్షులుగా ఉండి ప్రతి ఒక్కరిలోనూ కూడా తన రచనలతోని కవిత్వంతోని ఉత్తేజపరుస్తూ వారిలో మారుమూలన దాగున్నటువంటి మన దేశం మీదటువంటి భక్తి కానీ, లేదంటే ఏదైనా చేయాలన్నటువంటి తపన ఏదైతే లోపల ఉండిపోయిందో దాన్ని పైకి తీసుకురావడానికి ఆయన తన రచనల ద్వారా చేసినటువంటి కృషి చాలా అద్భుతమైనటువంటి కృషి అయినది. అలాంటి మహాకవి శ్రీ శ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ పేరున ఒక కమిటీ నిర్వహించుకొని మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముందుగా అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అసలు కవులకే ఆదరణ, కవు కవిత్వానికి కానీ, సాహిత్య రంగానికి కానీ, కళలకు కానీ, కవులకు కానీ, కళాకారులకు కానీ ముందటంత ఆదరణ లేదు. ఇప్పుడు కళా పోషకులు లేరు, కవి పోషకులు ఎవరు లే ఉండట్లేదు. కాబట్టి మరి ఆదరణ తగ్గుతూ వస్తున్న సమయంలో ఇప్పుడు ఈ వర్ధంతి నిర్వహణ కమిటీ వేసుకొని మరి శ్రీశ్రీ గారి యొక్క ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి అని ఒక మంచి ఆలోచనతో అధ్యక్షులు శిల్పలింగం అన్నగారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందించదగినటువంటి విషయం. ఈ రోజుల్లో ఇది చాలా అవసరం కూడా. మరి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు శిల్పలింగం అన్నగారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా ప్రొఫెసర్ కాశీం సార్ గారు, అందరికీ ఎదురుగా ఉన్నటువంటి కవితందరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఏదో నాకు తెలిసింది చెప్దామని వచ్చాను కానీ ఇప్పుడు నా నోట్లోంచి మాట రావట్లేదు. కాశీం సార్ గారు చెప్పిన తర్వాత నేను చెప్పడం ఏం బాగోదు, నాకేం అంతగా తెలియదు కూడా, సార్ ముంగట మనం ఏం నాకైతే ఏమీ తెలీదు, కాస్త నేను చూసుకొని వచ్చి చెప్దాం అనుకున్నాను కానీ చాలా సారే చాలా అన్నీ చెప్పేశారు కాబట్టి నేను అభినందించడం, ధన్యవాదాలు తెలియజేయడం తప్పితే ఇంకేం చేయలేను. కానీ సార్ ఒకరు మన దేవ మన దేవేంద్ర అన్న గారు ఒక మాట అన్నారు, దేవుడే పంపించారేమో అని. దేవుడు మరో శ్రీశ్రీ రూపంలో కాశీం సార్ గారిని పంపించారు.
నిజంగా ఎంత అద్భుతంగా మాట తడబడకుండా నిజంగా ఆయనతో కలిసి ఆ రోజుల్లో ఉన్నారేమో, పని చేశారేమో, పక్కనే ఉండి ఆయన హావభావాలు గమనించారేమో అని అంత అద్భుతంగా చెప్పడం అనేది ఎవరికి సాధ్యమైనటువంటి పని కాదు. అలా చెప్పగలగాలి అంటే మొత్తం అందులోనే మునిగి తేలాలి, అయితేనే ఆ విధంగా అంత అద్భుతంగా చెప్పగలుగుతాం. సార్ గారి నేను వచ్చేటప్పటికంటే అందరూ అక్కడ కూర్చొని ఫోటోలు దిగుతుంటే నేను మొదటిసారిగా సార్ని చూడడం, నేను అక్కడికి వచ్చాను కానీ బహుశా మీరు చూశానో లేదో నాకైతే గుర్తులేదు. ఈరోజే మీ స్పీచ్ వినడం ఫస్ట్ సార్ మిమ్మల్ని చూడడం. అంటే వాళ్ళు అలా దిగుతున్నారంటే నిజంగా నాకు ఇప్పుడు అనిపించింది అంత మహానుభావులు కాబట్టి అందరు ఫోటోలు దిగుతున్నారు, నేను కూడా ఒక ఫోటో దిగుతాను సార్, నాకు కూడా ఒకటి ఇవ్వండి. చాలా అద్భుతంగా అంటే చాలా చాలా అద్భుతంగా చెప్పారు సార్. నిజంగానే శ్రీశ్రీ గారిని కళ్ళకు కట్టినట్టుగా ఆయన ఏ విధంగా అయితే అనుకున్నారో, సమాజంలో ఏ మార్పులు తేవాలనుకున్నారో, ఎలాంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలు చేపట్టాలని అయితే అనుకున్నారో, ఆయన కవితల ద్వారా రచనల ద్వారా చెప్పాలనుకున్నారో నిజంగా అవి చాలా అద్భుతంగా మీరు తెలియజేశారు. మరి అందరూ చెప్పినట్టుగానే అవి చాలా ఇప్పుడు సమాజంలో అవసరంగా ఉన్నాయి. సమాజంలో అలాంటి మార్పులు రాకపోతే రేపటి రోజు ఇప్పటికే మహిళలు, యువత అందరూ కూడా చాలా మటుకి వేరే ట్రాక్లో వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది, ముఖ్యంగా యువత అనేది. అలాంటి యువతకి మనం మంచి మార్గంలో తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా టీవీ సీరియళ్ళకు అంకితం అయిపోవడం, భాష సరిగ్గా రాకపోవడం, మెయిన్గా పెద్దలకి ఇచ్చే గౌరవం తెలీదు, పెద్దలతో ఎలా మాట్లాడో తెలీదు. ఆ వర్డ్, ఆ భాష ఏదైతే ఉందో ఆ వర్డ్ కూడా చాలా సరైనటువంటి ఆ లాంగ్వేజ్ కూడా సరిగ్గా రాకుండా పోయింది. ఆ టెక్నాలజీ టెక్నాలజీ అంటే ఒక టెక్నాలజీ పరంగా తప్పు పట్టని అవసరం లేదు. టెక్నాలజీ ఒకందుకు మంచిదైనప్పటికీ దాని ముసుగులో మన సాంప్రదాయాలు, మన సాహిత్యము, మన కళ అన్నీ కూడా పక్కకు వెళ్ళిపోతూ ఉన్నాయి, పక్కదారిలో వెళ్ళిపోతూ ఉన్నాయి. దాన్ని ఈ రంగం ఈ రంగంలో సరైన వాటిలో నడుస్తూనే అటు టెక్నాలజీని కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. అలా వేరే దేశాలు, ముఖ్యంగా చైనా లాంటి వాళ్ళ దేశాలు ఆ వాళ్ళ సాహిత్యాన్ని, వాళ్ళ కళలను బతికించుకుంటూనే టెక్నాలజీని అన్నింటిలోనూ మీ అందరికీ కూడా తెలుసు, టెక్నాలజీలో నంబర్ వన్ అంటే చైనా పేరే చెప్తారు. మరి వాళ్ళ వాళ్ళ సాహిత్యాన్ని పోగొట్టుకోరు, వాళ్ళ సంప్రదాయాలను పోగొట్టుకోరు. వాళ్ళు పెద్దలు ఎక్కడైనా కనబడండి, వాళ్ళు కిందికి వంగి బో చేసేది చేసే వరకు కూడా వాళ్ళు వెళ్ళరు. అలాంటి గొప్ప సాంప్రదాయాలను పాటిస్తూనే టెక్నాలజీ రంగంలో ముందుకెళ్తా ఉన్నారు. కానీ మన దగ్గర మాత్రం అది పెరుగుతుందని చెప్పేసి దాని ముసుగులో మనము పక్కదారిన వెళ్తా ఉన్నాం. మనం ముఖ్యంగా మన యూత్ యూత్ని తప్పు పడదామా అంటే ముందు మన తల్లిదండ్రులకు తెలిసి ఉండాలి, పెద్దలకు తెలిసి ఉండాలి. మనం అందరం కలిసి భోజనం చేద్దాం, మనమందరం కలిసి ఒక గంట మాట్లాడుకుందాం, పెద్దలంటే ఇలా ఉంటారు. మనమందరూ మనందరి మధ్యలో కూడా బంధుత్వాలు కూడా తగ్గిపోయాయి. ఏదన్నా ఉందంటే వాట్సాప్లో చాట్ చేసుకోవడం, లేదా ఫోన్లో మాట మాట్లాడుకోవడం, ఉత్తరాలు పోయినాయి, రాయడం పోయింది, అన్నీ కూడా దూరం పోయాయి. ప్రజల మధ్యలో బంధుత్వాల అన్నింటిలో కూడా దూరాలు అనేవి బాగా పెరిగిపోయాయి. మరి ఇలాంటి దూరాలు పెరిగిపోయినప్పుడు ఈ సాహిత్యాన్ని, కళల్ని ఎవరు పట్టించుకుంటారు? అంత సమయం ఎవరి దగ్గర ఉంది అని ఒక క్వశ్చన్ దగ్గర ఆగిపోతా ఉన్నాయి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా. మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాత్రం కొన్ని చక్కని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆయన అంతరించిపోతున్నటువంటి కళలను, ఈ కళా పోషకాలని, కళా పో పోషించాలి, వాళ్ళందరినీ కూడా పైకి తేవాలని చాలా చక్కటి కార్యక్రమాలు ఆయన తీసుకురావడం జరిగింది. మరి కవులకు కూడా నేను ఎన్నో కార్యక్రమాలు నేనే ముఖ్య అతిథిగా వచ్చి కార్యక్రమాలు నేను నిర్వహించడం కూడా జరిగింది. అలాంటి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలాగే అందరినీ కూడా గౌరవిస్తూ, ఆదరిస్తూ, మరి వీటన్నింటికి కూడా ప్రోత్సాహన కల్పిస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు నేను అదే సాయిబాబుని అడిగితే ఇది మేము మా సొంతగా నిర్వహిస్తుంది, అధికారికంగా కాదని చెప్పారు. మరి ఇలాంటి గొప్ప కవులను, గొప్ప వాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ ఇప్పుడు పివి నరసింహరావు గారి శతాబ్దోత్సవాలు ఒక సంవత్సరం పాటుగా కేసీఆర్ గారు నిర్వహించారు. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేశారు. అలాంటి అంటే ఆయన ఒక గొప్ప నాయకుడు, పొలిటీషియనే కాకుండా ఆయన గొప్ప రచయిత, పద్నాలుగు భాషలు అవలీలగా మాట్లాడే వ్యక్తి. అలాంటి వారిని మనం గౌరవించుకోవాలని ఒక సంవత్సరం పాటుగా ఆయన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి అంతకన్నా గొప్ప మహనీయులు శ్రీశ్రీ గారు. మరి ఇలాంటి వాళ్ళని కూడా మనకు అధికారికంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటే ఇంకా అద్భుతంగా చాలా బాగుంటుందని నేను కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా ఈ విషయాన్ని పై వరకు కూడా చేరవేసే చిన్న ప్రయత్నం అయితే నా వంతుకు నేను చేస్తానని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు, మరి ప్రొఫెసర్ గారి స్పీచ్ విన్నందుకు నిజంగా నా జన్మ ధన్యమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా దగ్గర మాట్లాడాల్సి ఉంటుంది కాబట్టి ఏదో కొద్దిపాటి ఆయన చెప్పిన రెండు వాక్యాలన్నా నేను చెప్పలేకపోతానని ఒక ఆనందం నాలో ఉంది. ఆ ఒక ధైర్యం నాకు వచ్చింది. మరొకసారి ఈ కార్యక్రమానికి నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.